హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను జిగురు లేకుండా బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయలంటే జిగురుగా ఉంటాయి కాబట్టి ఎవరు తినటానికి త్వరగా ఇష్టపడరండి. పెద్దవాళ్ళైతే ఎలాగో అలా తినేస్తారు, కానీ చిన్నపిల్లలు అస్సలు తినరండి. వాళ్లకు ఇలా జిగురు లేకుండా బెండకాయ ఫ్రై చేసి పెడితే ఇష్టంగా తినేస్తారండి. కానీ ఇలా ఫ్రై చేసుకొని తింటే హెల్త్కి అంత మంచిది కాదు. పిల్లలకి బెండకాయలు అలవాటు పట్టడం కోసం ఇలా ఫ్రై చేసి పెట్టొచ్చు. ప్రతిసారి ఇలాగే చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలా టేస్ట్ కోసం బెండకాయ ఫ్రై చేసుకొని తినొచ్చండి.
ఫస్ట్ నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెండకాయలు తీసుకున్నానండి. వీటిని బాగా వాష్ చేసేసి కాటన్ క్లాత్తో తుడిచేసాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అర అంగుళం సైజు ముక్కలుగా కట్ చేసేసుకొని అరగంట సేపు ఫ్యాన్ గాలికి ఆరనిచ్చానండి. బాగా ఆరిపోయాయి, జిగురు అనేది లేకుండా. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మీడియం హీట్ అయ్యాక బెండకాయలు తీసి కొన్ని ఆయిల్లో వేసానండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, ఇవి బాగా వేయించుకోవాలి. వీటి కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం సేపు వేయించుకోవాలండి. బెండకాయలు కూడా బాగా మెత్తపడాలి. చూడండి, ఇలా వేయించుకున్నాను. వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలాగే సెకండ్ ట్రిప్ కూడా వేసానండి. బెండకాయలు మొత్తం ఇలాగే వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. కాకపోతే ప్రతిసారి ఇలాగే చేసుకొని తినకూడదు, హెల్త్కి అంత మంచిది కాదు. చూడండి, ఇలా చూడండి రంగు మారింది కదా. ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని మొత్తం ఇలాగే పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఒక కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసానండి. ఇందులో శనగపప్పు, మినప్పప్పు హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. మొత్తము ఆవాలు, జీలకర్ర వేసేసి నెక్స్ట్ పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పు వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. మొత్తం బాగా కలిసేలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. వీటిని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఈ బెండకాయల్ని కూడా ఇందులో వేసేయాలండి. బెండకాయలు వేసాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ కారపొడి వేస్తున్నాను.
నెక్స్ట్ కొంచెం గరం మసాలా వేసానండి. మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇప్పుడు వీటిని మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఫైనల్గా రెండు టీ స్పూన్లు కొబ్బరి పొడి వేసానండి. కొబ్బరి పొడి అంటే కొబ్బరి, ఉప్పు, కారము, వెల్లుల్లి వేసి పొడిలాగా చేసి పెట్టుకున్నానండి. ఆ కొబ్బరి పొడి వేసాను. వీటిని బాగా కలుపుకొని ఒక్క టూ మినిట్స్ పెట్టాలండి లో ఫ్లేమ్ మీద. కొబ్బరి పొడి వేసాక ఎక్కువసేపు బెండకాయల్ని పెట్టకూడదండి హీట్ మీద, ఎందుకంటే కొబ్బరి పొడి కాలిపోతుంది, నల్లగా అయిపోతుంది. కాబట్టి నేను కొబ్బరి పొడి వేసిన రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసాను. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నానండి. అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. జీడిపప్పుతో బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.